గురజాలపట్నంలో బ్రహ్మకుమారి రాజయోగ శిక్షణ కేంద్రం ఆధ్వర్యంలో ఐమాక్స్ థియేటర్ నందు శివాజ్ఞ భక్తి సినిమాని ఉచితంగా ప్రదర్శించారు. ఈ శివభక్తి సినిమాకు ప్రేక్షకుల నుండి విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా బ్రహ్మకుమారి రాజయోగ శిక్షణా కేంద్రం సభ్యులు బీకే రాములు మాట్లాడుతూ యోగా చేయటం వల్ల మంచి ఆరోగ్యంగా జీవించవచ్చని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మకుమారి సభ్యులు రామలక్ష్మి, సూర్యకుమారి, లింగేశ్వరరావు, ఐమాక్స్ థియేటర్ అధినేత కె శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అభ్యాసముతో ఆ దివ్య గుణాలు, దివ్య శక్తులు మనలో నిండి ఆ ప్రపంచానికి వెళ్ళగలం.
చిన్న అగ్ని ఇది మనిషిని లోలోపలే దహించి వేస్తుంది. లోభత్వమున్నవారు ఎన్ని సౌకర్య
అన్న వెంకటేశ్వర్ ఎక్కడున్నావు? ఇంకోటి వెలిగించేసి, పక్కది కూడా వెలిగించి వెలిగించేది అయిపోయింది. ప్రేరేపితమవడము, తన యొక్క జీవితాన్ని కూడా భగవంతుడి సేవలో అర్పితం చేస్తూ కంప్లీట్గా భగవంతుడు ఆజ్ఞ ఇచ్చారు, శివ ఆజ్ఞ అనేటటువంటి ఉద్దేశంతో తమ యొక్క జీవితాన్నంతా కూడా భగవంతుడి సేవకి అర్పితం చేసి అంతటా కూడా ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలే కాకుండా అన్ని చోట్ల కూడా భగవంతుని యొక్క ప్రచారాన్ని తెలియచేయాలి. భగవంతుడు ఈ భూమి మీద అవతరించారు అన్న విషయాన్ని అందరూ కూడా తెలుసుకోవాలి. అంతేకాకుండా వాళ్ళల్లో ఉన్నటువంటి అవగుణాలు ఏవైతే ఉన్నాయో అవగుణాలను తొలగించుకొని దైవీ గుణాలను ధారణ చేయాలనేటటువంటి ఉద్దేశంతో అందరి జీవితాలు కూడా సుఖశాంతి సంపన్నమయం కావాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రచారం చేస్తూ ఉన్నాము. ఈ సినిమా ఏదైతే చూస్తారో చూసినప్పుడు ఇంకా చాలా చాలా బాగా అర్థమవుతుంది. మరి ఈ ఊళ్ళో ఈ ప్రకారంగా ఏర్పాటు చేయడం అనేది చాలా చాలా సంతోషకరమైనటువంటి విషయము. గురజాల గ్రామము మరియు చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించి సినిమా. ఓం శాంతి.
స్వర్గస్థాపన చేయాలని ఆయన కంకణం కట్టుకున్నారు. ఇప్పుడు ఆయనకు మనం సహయోగం చేయాల్సి ఉంది. ఎందుకంటే ఒకరితో ఇది సాధ్యమయ్యేది కాదు. ప్రతి ఒక్కరూ పూజ చేస్తారు అందరి దేవుళ్ళకి, కానీ ఇప్పటి వరకు పూజలు చేస్తాం. కానీ ఇప్పుడు ఆ దేవతల్లాగా మనం తయారవ్వాలి. చూడండి, ఒక తండ్రి దగ్గరకు వెళ్ళి నాన్న నువ్వు చాలా గొప్పవాడివి అంటే ఆ తండ్రి సంతోషిస్తాడు అంతే. కానీ ఎప్పుడైతే ఆ తండ్రి అంతటి వాడు అవుతాడో, ఆ స్టేజ్కి వెళ్తాడో, అప్పుడు ఆ తండ్రి గర్విస్తాడు.
అన్నమాట ప్రతి ఒక్కరికి కూడా. అంతేకాదు, ఇక్కడ లోకల్లో బ్రాంచ్ ఉంది, Brahma Kumaris Lakshmi talkies centre petrol bunk అంటారు, దాని ఎదురు సందులో బ్రహ్మకుమారిస్ ఉంది. అక్కడ ప్రతిరోజు కూడా సాయంత్రం పూట యోగా అనేది నేర్పించడం అనేది జరుగుతూ ఉంటుంది. జ్ఞాన యోగాల యొక్క శిక్షణ ఇవ్వడం అనేది జరుగుతుంది, ఉచితంగానే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓం శాంతి.
ఆ.